మాదక ద్రవ్యాల బారిన పడి యువత జీవితాలు నాశనం చేసుకోవద్దు అంటూ వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచన. జూన్ ఇరవై ఆరున ప్రపంచ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా దినోత్సవాన్ని పోలీస్ జిల్లా సంక్షేమ శాఖలు సంయుక్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించిన భారీ ర్యాలీలో జిల్లా ఎస్పీ రక్షిత కృష్ణమూర్తి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ are Loknath Reddy, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలను ఒకసారి వాడి చూద్దామని, ఒకసారి వాడటం వల్ల బానిస అయిపోయేని అనుకుని మొదటిసారి వాడతారని చెప్పారు. ఆ ఒక్కసారి అని చేసిన మొదటి తప్పుకే యువత కాలక్రమేణా బానిసలై తన జీవితంతో పాటు తనపై ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యుల జీవితాలు కూడా ఛిద్రమైపోతాయని పేర్కొన్నారు. అందుకే యువత ఆ ఒక్కసారి కూడా సిగరెట్, గుట్కా, పాన్ మసాలా, గంజాయి వంటి వాటికి జోలి పోవద్దని పిలుపునిచ్చారు. యువత గొప్ప కలలు కాని వాటి సాకారానికి పాటుపడాలని కోరారు. జిల్లాలోని మాదక ద్రవ్యాల నియంత్రణకు టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఎక్కడైనా మత్తు పదార్థాలు వాడినట్లుగా తెలిసినా, ఉత్పత్తి చేసినా పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలంటూ వారు సూచించారు.
పోలీస్ అధికారులు కూడా వాళ్ళ క్రమ పద్ధతిలో లైన్ కొట్టేటట్టు చేయండి. ముందుగా గర్ల్స్ స్టూడెంట్స్ వస్తారు, ఆ తర్వాత బాయ్స్ వస్తారు. దయచేసి ఆ
డ్రగ్స్ అంటే ఏంటిదో మీకు తెలుసు. మీరు ఇప్పుడున్న ఏజ్ ఎట్లాంటిదంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఏదో ఒక్కసారి ట్రై చేసి చూద్దాం ఎట్లా ఉంటుందో, ఒకసారి సిగరెట్ ట్రై చేసి చూద్దాం, ఒకసారి ఎవరో ఒకరు ఒక పదార్థం ఇస్తారు గంజాయి, అది ట్రై చేసి చూద్దాం బాగుంటుంది, ఒక్కసారికి నాకేమవుతుంది, నేనేమి నేనేం అంత ఈజీగా పడిపోను, నేను ట్రై చేస్తాను నాకేం కాదు అలా అనుకొని ఈ రోజు చాలా మంది మన నష నషాముక్తి కేంద్రాల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మీరు ట్రై చేయకపోతే మీరు అడిక్షన్కి దూరంగా ఉంటారు. So my request to all of you, నా నుంచి మీ సందేశం ఏంటిదంటే ఒక్కసారి కూడా ట్రై చేయకండి. దీనివల్ల కొంతమంది జీవితాలే నాశనం అయిపోవడం జరిగినాయి. ఇందాక ఎస్పీ గారు కూడా మీకు చెప్పారు, మీ సొంత జీవితం కాదు మీ కుటుంబం యొక్క జీవితం కూడా నాశనం అయిపోతుంది. దీనికి మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. బేసిక్ మన ఫుడ్ మీద, మన తిండి పదార్థాల మీద కూడా ఖర్చు పెట్టకుండా ఈ పదార్థాల మీద ఫ్యామిలీ ఫ్యామిలీ ఖర్చులన్నీ పెట్టేశారు. అది చూడడానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. మీరు కూడా ఆలోచించలేరు ఏ విధంగా కుటుంబాల దీనివల్ల నాశనం అవుతున్నాయి. సో మీరు దయచేసి ఈ రోజు ఈ దినోత్సవం ఉంది కాబట్టి మీ అన్నదమ్ములకి, మీ మిత్రులకి, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఈ రోజు గురించి తెలియజేయండి. మీకు ఎవరన్నా ఇలా పదార్థాలు అమ్ముతున్నా, ఎవరన్నా వీటిని వాడుతున్నట్టు తెలిస్తే కనుక ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ సభ్యులకు చెప్పండి. మా డీడబ్ల్యూ గారు ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియజేయండి. వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ హెల్ప్ ఉంటే మేము కౌన్సిలింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధ సిద్ధంగా ఉన్నాము. మిగతాది మేము ఏదైతే చెప్పాలనుకుంటున్నామో మీరందరూ బోర్డులో కూడా పెట్టారు, డ్రగ్స్ తీసుకోవడం ఒక అఫెన్స్ అని, డ్రగ్స్ తీసుకుంటే మన జీవితం ఎలా ఖరాబ్ అయిపోతుందని. సో ఇంకా చెప్పే అవసరం లేదు. దయచేసి ఈ రోజు దినోత్సవం గురించి అందరికీ తెలియజేయండి. డ్రగ్స్ కి దూరంగా ఉండండి. ఈ వేదిక మీద ఉన్న ఎవరన్నా, ఎస్పీ గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, నేను కూడా కావచ్చు, ఓన్లీ మన విద్య మీదనే ఫోకస్ చేసి ఇంత దూరంగా వచ్చాము. మీరు కూడా దయచేసి మీ విద్య మీద, మీ ఎడ్యుకేషన్ మీద, ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ మీద కూడా ఖచ్చితంగా మంచి ఫోకస్ పెట్టి చదువుకోండి. ఇలా మీరు చేయాలంటే మీరు శారీరకంగా, మానసికంగా మీరు ముందుకు వెళ్ళాలంటే డ్రగ్స్ నుంచి మీరు దూరంగా ఉండాలి. So avoid all kind of drugs, cigarette కావచ్చు, ఎనీ అదర్ డ్రగ్స్ కూడా. ఇవి చాలా అడిక్టివ్ ఉంటాయి. మీరు ఒక్కసారి చేసుకుంటే దీంట్లో పడిపోతారు. So please stay away from drugs. ఈ మెసేజ్ మీ అందరికీ తీసుకెళ్ళండి. Thank you so much.